ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేస్తున్నాను. ఈ 40 రోజుల లెంట్ దినాల్లోనికి దేవుడు మనల్ని నడిపించాడు. అయినప్పటికీ ఇది మూడవ రోజు కాబట్టి మరి 56వ కీర్తన 8వ వాక్యాన్ని మనం చదివితే గనక, నీవు నా సంచారములను లెక్కించి ఉన్నావు, నీ కవిలలో నా కన్నీళ్లను దాచి ఉన్నావు అన్నాడు. అంటే కవిలలో అన్న దగ్గర బుడ్డి అని చెప్పి కింద ఏం చేయబడిందంటే రాయబడి ఉంది. అంటే నీవు కార్చే ప్రతి కన్నీరుకి దేవుడు ఏం చేస్తాడంట? వెలకట్టి దాచి ఉంచుతున్నాడంట. అంటే నువ్వు శ్రమలను గురించి, లేకపోతే ఇబ్బందులను గురించి, లేకపోతే నీకు కలిగినటువంటి ప్రతి ఒక్క కష్టమును గురించి, నాకు ఈ సహాయం కావాలి ప్రభా, దయచే ప్రభా అని దేవుని దగ్గర నువ్వు దుఃఖపడుతూ కన్నీరు కారుస్తున్నటువంటి మనోదుఖంతో కలిగి ఉన్నటువంటి ప్రతి దానికి దేవుడు ఆ కన్నీరును జాగ్రత్తపరిచి బుడ్డిలో దాచి ఉంచి నీకు వెలకట్టి ఏమిస్తాడంటే నీకు జవాబునిస్తాడంట, ఆశీర్వాదాన్ని ఇస్తాడంట, సమాధానం ఇస్తాడంట. కాబట్టి అట్టి సమాధానం నువ్వు పొందుకోవటానికి దేవుని దగ్గరికి వచ్చి దేవుని కృపకు పాత్రుడు కమ్మని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.